బలహీనుల మీద దాష్టికం చేస్తే అది పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టే. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని నుంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా ఎమోషనల్గా డౌన్ అయినా, లేదా ఏదైనా భయంతో ఉన్నా, బాధతో ఉన్నా, బెంగతో ఉన్నా, ఏదో విధంగా అమ్మవారు ఎప్పుడు కూడా నాకు ధైర్యం చెప్తూ ఉంటుంది. నన్ను ఎప్పుడు స్ట్రాంగ్ చేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు వెంట వెంటనే నాకు అవన్నీ ఆ విషయాలన్నీ అర్థమవుతాయి అన్నమాట. అలా ధైర్యం నాకు ధైర్యాన్ని ఇస్తుంది. సో అలాంటి ధైర్యాన్ని ఈరోజు ఇచ్చింది. యాక్చువల్లీ ఇంతకీ నేను దేనికి బెంగగా ఉన్నాను అంటే, మా పెద్దమ్మాయి 10th class board exam start అయ్యాయి, ఫస్ట్ డే అనమాట. సో అదే రోజు మంగళవారం ఏకాదశి పడింది. అలాగే ఆ రోజుతోనే శ్యామలా నవరాత్రులు కూడా పూర్తయ్యాయి అనమాట. కానీ నాకు శ్యామలా నవరాత్రులు ఈ సంవత్సరం చేయటం అవ్వలేదండి. లేడీస్ ప్రాబ్లం వస్తుంది కదా, దానివల్ల ఆగిపోయాయి. అయినా కూడా నేనేం లేదు, ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంకా ఆపాల్సిందే కదా అని నేనేం వాటి కోసం నేనేం అంత పెద్దగా ఆలోచించలేదు. కానీ పాపకి ఎగ్జామ్స్ కదా, 10th class board exams అంటే నాలాగే అందరి పేరెంట్స్కి ఉంటుందేమో, ఎందుకంటే అక్కడ అందరి పేరెంట్స్ మొహాల్లో చాలా టెన్షన్గా ఉన్నాయి. సో నాకు ఒకలాంటి ఎమోషనల్గా ఫీల్ అయిపోయాను, పక్క ఏడుపు వచ్చేసింది, ఏడ్చేస్తున్నాను. సరే అనేసి ఇంక తప్పదుగా పంపించాలి కదా, సో తనతో పాటు వెళ్ళామన్నమాట. అయితే తనకు సెంటర్ పడింది వచ్చేసి మా వైజాగ్ నుంచి ఒక 40 కిలోమీటర్స్ <clears throat> దూరంలో పడిందండి. అంటే మధురవాడ సైడ్ అనమాట. మనకి ఇంటర్నేషనల్ ఇది క్రికెట్ స్టేడియం ఉంటుంది కదా, అక్కడ అది దాటిపోవాలి, అక్కడ పడింది సెంటరు. సో ఇంకా వెళ్ళి డ్రాప్ చేయడానికి అవ్వదు, తనతో పాటే వెళ్ళి తన ఎగ్జామ్ రాసేంత వరకు అక్కడ వెయిట్ చేసి మళ్ళీ తిరిగి రిటర్న్ రావాలి. సో అందుకనేసి వెళ్ళాము, అక్కడే టైం స్పెండ్ చేసాము. ఇదిగో అక్కడ ఇంతకీ అక్కడ విచిత్రం ఏం జరిగిందో నేను పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. నిజంగా అమ్మవారు నాతో ఉన్నదంటే ఆవిడని ఎవరైతే నమ్ముతారో వాళ్ళతో ఖచ్చితంగా ఉంటుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. నమ్మే వాళ్ళకి ఇది పూర్తిగా అర్థమవుతుంది. సో మీరు కూడా చూసేసేయండి వీడియో. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి అందరికీ వైట్ అండ్ వైట్ యూనిఫామ్లో రమ్మని చెప్పారు. పాపది వచ్చేసి సిబిఎస్సి అండి. సో తనకి 20th తారీఖు నుంచి, ఫెబ్ 20th నుంచి తనకి స్టార్ట్ అయ్యింది. సో పిల్లలందరూ కూడా అక్కడ టెన్షన్గా ఉన్నారు. పర్వాలేదు, ఓకే, పిల్లలు ఏమంత టెన్షన్గా లేరు, కానీ పేరెంట్స్ ఎక్కువగా టెన్షన్గా ఉన్నారు. ఇంకా అక్కడ వాళ్ళందరికీ కూడా బాగా రాయండి అమ్మ అని అందరి పిల్లలకి కూడా ఆల్ the best చెప్పేశాము. చెప్తుంటే వాళ్ళు కూడా వాళ్ళల్లో వాళ్ళు చాలాసేపు మాట్లాడుకుంటున్నారు. ఒకటే చెప్పాను, నువ్వు ఎవరితోనే పోటీ పడద్దు సిరి, నీకేదొచ్చో అది రాయు, ఎవరికి ఏది వస్తుందో అది వస్తుంది, ఎవరితోని పోటీ పడద్దు, నీకు వచ్చే మార్కులు నీకు ఉంటాయి, నువ్వేంటో అనేది నువ్వు ఎలా చదువుతావు, నువ్వెంత కష్టపడి చదువుతున్నావు అనేది మాకు తెలుసు కాబట్టి ఎలా వచ్చినా పర్వాలేదు మార్క్స్, ముందు నువ్వు బాగా కాన్సన్ట్రేట్ చేసి ఎగ్జామ్ రాయి అని చెప్పామన్నమాట. చెప్పేసిన తర్వాత ఈ లోపల గేట్లు ఓపెన్ చేశారు, స్కూల్ గేట్లు, వాళ్ళు వెళ్ళిపోయారు సెంటర్ లోపలికి. ఇంకా తర్వాత ఇంకా అక్కడ time 3 hours almost 4 hours time ఏం చేయాలో తెలియక బయటికి అలా బయటకు వచ్చామన్నమాట. కాలనీస్ చూస్తూ ఉన్నాము. అయితే అక్కడ ఎంట్రన్స్ దగ్గర ఒక టెంపుల్ చూసాము, అది ఏ టెంపులో కూడా తెలీదు. సర్లే ఒకసారి ఆ టెంపుల్కి వెళ్దాం అనుకునేసరికి అక్కడ అది ఇంతకీ ఏ టెంపుల్ అనుకుంటున్నారు? అమ్మవారి టెంపుల్, దుర్గాలమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఫస్ట్ టైం అసలు యాక్చువల్లీ మధురవాడ ఎప్పుడు వెళ్ళింది లేదు, చేసింది లేదు. పాప సెంటర్ అక్కడ పడింది కాబట్టి ఫస్ట్ టైం మధురవాడలో దిగాల్సి వచ్చింది. సో దిగాము. అక్కడ అమ్మవారి టెంపుల్ ఇక్కడ చూసారా, దుర్గాలమ్మ ఆలయం అనేసి ఉన్నది. సో ఇంకా చూడగానే ఇంకా అప్పటికే ఎమోషనల్గా ఉన్న దాన్ని ఇంకా నా కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయి, అమ్మ నేను ఎంతో భయంతో బాధతో బెంగతో ఉన్నాను, నువ్వు ఇలా దర్శనం ఇచ్చావా తల్లి, అందులోనూ ఆ రోజు శ్యామలా నవరాత్రులు పూర్తయ్యే రోజు, ఇంకా నా ఆనందానికి అవధులు లేదు. దానికి తోడు నాకు అమ్మవారు నన్ను సాదరంగా ఆహ్వానించిందండి లోపలికి. ఇగో ఇక్కడ ఈవిడ ఉన్నది కదా, ఈవిడ అందరికీ తాంబూలాలు ఇస్తుంది అక్కడ. అంటే కొంతమంది ఏదైనా కోరిక కోరుకొని అది తీరిన తర్వాత నేను ఇంతమంది ముత్తైదువులకు తాంబూలాలు ఇస్తాను అని అలా అనుకుంటారు కదా. సో ఆవిడ ఏం మొక్కు తీరిందో మనకు తెలియదు కానీ అందరికీ తాంబూలాలు ఇస్తుంది. నేను వెళ్ళేసి తాంబూలం అంటే నా కోసం అమ్మవారు నాకు ఒక తాంబూలం రెడీగా చేసి ఉంచారనమాట. ఇంకా ఆ లోపలికి వెళ్ళి అమ్మ దర్శనం ఇంకా పూర్తిగా చేసుకునే లేదు, బయట నుంచి చూస్తూనే ఇలా నవ్వుకొని వెళ్ళిపోతున్నాను. ఏదో చంటి పిల్లలు అమ్మని చూస్తే చాలా రోజుల తర్వాత కన్నతల్లిని చూస్తే ఎలా పొంగిపోతారో అలా పొంగిపోయి వెళ్ళిపోతుంటే అక్కడ ఆవిడ అన్నది, ఏంటి ఒకసారి ఇలా రండి తాంబూలం ఇస్తాను అనేసి నాకు తాంబూలం ఇచ్చింది. చాలా సంతోషంగా తీసుకున్నానండి ఆ తాంబూలం. ఇంకా నాకు అర్థమైపోయింది, ఓహో నేను బాధతో ఉన్నానని, అందులో మొదటిసారి ఆవిడ ఈ ఏరియాలో ఆవిడ గుడికి వచ్చానని, ఇంకా ఆవిడ నన్ను ఇలాగ ప్రేమను హక్కును చేర్చుకుంది అని నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఇంక లోపలికి వెళ్ళేసరికి ఇంక అమ్మవారి విగ్రహం ఉన్నదండి. అబ్బబ్బబ్బా ఎంత అందంగా ఉన్నదో, అలంకరణ అయితే అదిరిపోయింది. ఇక్కడ మేము కుంకుమ పూజ చేయించుకున్నాము. ఇంకా ఈ జన్మకి నాకు ఇంకేం కావాలి అదృష్టం అనేసి అని అనుకున్నాను. అయితే అమ్మవారు నన్ను స్ట్రాంగ్ చేసింది, ఇంతలా నన్ను హక్కును చేర్చుకుందంటే ఏదో కారణం ఉంటుంది అని అనుకున్నాను. తర్వాత పెద్ద కారణమే నాకు అమ్మవారు చూపించింది. సో ఆ సిచ్యువేషన్లో కూడా నన్ను స్ట్రాంగ్ చేసింది. ఆ కారణం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. చాలా పెద్ద సిచ్యువేషన్ జరిగింది మా ఇంట్లో. <chuckles> ఒక రకంగా భయపడే విషయమే కానీ ఓకే, అంత నార్మల్ అయిపోయింది. అంత నార్మల్ అయిన తర్వాత నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అది నెక్స్ట్ వీడియోలో వస్తుందిలేండి. సో అక్కడ అమ్మవారి అక్కడ కూర్చొని చాలాసేపు టైం స్పెండ్ చేసాము. చాలా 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 టైం స్పెండ్ చేసాము. ఇంకా గుడి అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇది మధురవాడ. ఇంతకీ టెంపుల్ ఎక్కడ ఉన్నది అంటే మధురవాడ హైవే మీద కాకుండా పక్కన లూప్ లైన్లు ఉంటాయి లెఫ్ట్ సైడ్ వెళ్తే. ఆ లూప్ లైన్కి వెళ్ళే దారిలోనే టెంపుల్ చాలా పెద్దదండి. అమ్మవారి విగ్రహం అంతా కూడా చాలా బాగుంది. నిజంగా అక్కడ పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. అమ్మవారు అక్కడే నడయాడుతుంది అనడానికి మనకి అనిపిస్తుంది. గుళ్ళోకి వెళ్ళిన వెంటనే మనం నమ్మి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుందండి. నేను నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంకా అలాగే ఇంకా బయటకు వచ్చేసరికి అక్కడ ఎవరో కానీ ఉపారం పెట్టారు. పెసరపప్పు, బెల్లం, వడపప్పు, అలాగే రాగి సంకటి, పరవన్నం ఇవన్నీ పెట్టారు. దీపాలు పెట్టారు. అంటే అందరూ అక్కడ ఎవరెవరు మొక్కుకుంటున్నారు. అలాగే రావి చెట్టు దగ్గర కూడా ఈవిడ పక్కన చూస్తుంది కదా, ఆవిడ కూడా దీపం పెట్టడానికి మొక్కు తీర్చుకోవడానికి వచ్చారట. నాకు తెలిసి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు, అందుకే నేను కూడా మొక్కేసుకున్నాను. నేనేం మొక్కుకున్నానో తర్వాత ఎప్పుడైనా చెప్తాను. ఒకరు చూసారు అమ్మవారు నేను చూడగానే అక్కడ పువ్వు పడింది. మీరు అక్కడ ఒకసారి చూడండి. నేను అక్కడ వెళ్ళి వీడియో తీస్తున్నాను. అమ్మవారు నన్ను బ్లెస్ చేయడానికి అక్కడి నుంచి కిందన పువ్వు వేసేసింది. ఇదిగోటండి, ఇంకొకసారి స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను. అమ్మవారి కుడి చేతిలో ఉన్న పువ్వు చూసారా? అలా చూస్తూ ఉండండి, ఎలా ఎంత బాగా కింద పడిందో, ఎంత అందంగా. సో ఇంకింతకు మించి ఈ జన్మకి ఏం అదృష్టం కావాలండి. కానీ ఒకటి, మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తామో, ఎంత మంచి మనసుతో ఉంటామో అంతే మంచి మనకు ఎదురవుతుంది. ఏ మనసుతో ఉంటామో అదే మనకు ఎదురవుతుందండి. ఇవన్నీ కాదు, నేను ఇంక నెగిటివ్ మాటలన్నీ కూడా మాట్లాడాలనుకోవట్లేదు. మనం ఏ మనసుతో ఉంటామో అదే మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. కొన్ని ఒక్కొక్కసారి పరిస్థితులు పరీక్ష పెడుతూ ఉంటాయి, కాలం పరీక్ష పెడుతూ ఉంటుంది. సో ఆవిడే పరీక్ష పెడుతుంది అని నాకు మరుసటి రోజు అర్థమైపోయింది. ఆ సిచ్యువేషన్ గురించి నేను చెప్తాను అన్నాను కదా, చెప్తాను. ఇంక నాకు అక్కడ పక్కనే కూర్చున్నట్టుగా అనిపించింది. ఇంక అక్కడ అమ్మవారి పక్కనే అయ్యవారు కూడా ఉన్నారు, నాన్నగారు కూడా ఉన్నారు, నాన్న శివయ్య గారు. సో ఆయన కూడా చాలా బాగా అనిపించారు, అందంగా కనిపించారు. ఇంకా ఇక్కడ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనేసి అమ్మవారి పూజలు, విశేషమైన పూజలు ఏవైనా ఉంటే, స్పెషల్ పూజలు ఉంటే అక్కడ బోర్డు మీద రాస్తారట. ఇంకా ఇలా బయటికి ఇంక వెళ్ళిపోదాం అనుకునేసరికి సడన్గా ఒక ఆవు వచ్చిందండి, పరిగెట్టుకుంటా వచ్చింది. నేను అక్కడే నించుండిపోయాను. బేసిక్లీ నాకు కొంచెం ఆవులంటే భయమే, బట్ వెళ్ళటం లేదు. ఎవరేం చెప్పినా సరే వెళ్ళట్లేదు, లోపలికి వచ్చేస్తుంది అనమాట. అందరూ ఆవుని తగులుతున్నా సరే వెళ్ళటం లేదు. అప్పుడు నేను బనానా ఇచ్చాను ఆయనకి. ఇచ్చి ఏంటి కొద్దిగా ఆవుకు పెట్టండి అనేసానంటే, ఇలా బనానా ఆయన పెట్టగానే, అంటే మా వారికి ఇచ్చాను, పెట్టగానే వెంటనే వెళ్ళిపోయింది తీసేసుకొని. ఇంకో బనానా ఉంది ఇస్తాను అంటే ఇంకా ఆగలేదు, అంటే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు తోసేస్తున్నారు, ఇంక వెళ్ళిపోయింది. పోన్లే ఆ అరటిపండు తినడానికే వచ్చిందేమో ఆవిడ అనేసి ఆయన చేతుల మీదుగా పెట్టడం ఇంకా నాకు ఆనందం అనిపించింది. ఇంక నా మనసంతా కూడా ఆనందంతో నిండిపోయిందండి. ఆవిడ దర్శనం, ఆవిడ ఇచ్చిన తాంబూలం, ఆవిడ ఇచ్చిన నాకు ఇచ్చిన బ్లెస్సింగ్స్, అంటే ఒక ఆవిడ చేతిలోంచి పడిన పువ్వు, ఆ బ్లెస్సింగ్స్ ఇంకా గోమాత మా చేతులతో తీసుకున్న ఆ అరటిపండు నైవేద్యం ఇవన్నీ కూడా నా మనసుని నింపేశాయి. ఇంకా టైం స్పెండ్ చేసాం అక్కడ. ఇంకా బోల్డంత టైం ఉన్నది. ఇంకా అక్కడే డీమార్ట్ ఉంటుంది మధురవాడలో. చాలాసార్లు హైవే మీద నుంచి వెళ్ళినప్పుడు చూసాం కానీ ఎప్పుడు విజిట్ చేయలేదు. సరే ఒకసారి డీమార్ట్కి కూడా వెళ్దాం, ఇంట్లో బోల్డన్ని రేషన్ సామాన్లు కొనుక్కోవాలి నేను. సరే ఇంకా ఎలాగా కొనుక్కోవాలి కదా అనేసి ఇంకా అక్కడ లక్కీగా అది ఆ షాపింగ్ కూడా అయిపోయిందిలేండి. సో వెళ్ళాము లోపలికి. డీమార్ట్లో ఈసారి నేను ఏం చవకగా కొన్నానంటే, ఎప్పుడు డీమార్ట్ వెళ్ళినా ఏదో ఒకటి చవకగా ఇంపార్టెంట్ అవసరమైనవి ఏవైనా ఉంటే అవి తీసుకుంటానన్నమాట. ఒకవేళ అవి రేట్ ఎక్కువ ఉన్నాయనుకోండి, వేరే ఇంకెక్కడైనా చవకగా వచ్చిన చోట తీసుకుంటాను. బట్ ఈసారి ఏం చవకగా వచ్చిందో నేను ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తానండి. ఇంకా అలా చాలా టైం స్పెండ్ చేసాం డీమార్ట్లో కూడా. ఇంకా ఎండలు ఎలాగ ముదిరిపోయాయి కదండి, చాలా చాలా ఎండలు ముదిరినాయి. అది ఆ విషయం క్లియర్గా అర్థమవుతుంది. రోనీ అయితే బాగా డీహైడ్రేట్ అయిపోయింది, చాలా డీహైడ్రేట్ అయ్యింది. ఇంకా చెప్పాను కదా చవకగా వచ్చినవి ఏంటి అంటే ఇవే నట్స్, అదే నట్స్ ఏనంటారు, seeds, pumpkin seeds, watermelon seeds, sunflower seeds. ఈ మూడు కూడా ఎప్పుడూ నేను ఇంట్లో నా ఒక బాటిల్ పెట్టేసి ఉంచుకుంటాను. రోజుకి ఒక టీ స్పూన్ వరకు తింటూ ఉంటాను అనమాట. రోస్ట్ చేసుకుని తింటూ ఉంటాను. ఇవి వచ్చేసి 50% ఆఫర్లోని, అంటే 1+1 ఆఫరు, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. కానీ రెండు అవసరం లేదు అని అనుకుంటే ఒకటి కొన్నా సరే 50%లో ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఇవి బాగున్నాయి, ఇవి రోస్టెడ్. యాక్చువల్లీ నేను ఒకవేళ పచ్చివి కొనుక్కొని తెచ్చుకున్న కొద్దిగా సాల్ట్ కొద్దిగా పెప్పర్ వేసి రోస్ట్ చేసుకుంటాను. ఇవి ఆల్రెడీ రోస్టెడ్ అనమాట. ఓ ఇదేదో బాగానే ఉంది, మంచి క్వాలిటీతో బాగున్నాయని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఎవరైనా డీమార్ట్లో ఉంటే ఈ ఆఫర్ ఉంటే యూస్ చేసుకోండి. ఇంకా అవన్నీ చేసుకొని వచ్చేసరికి ఇంకా టైం అది ఇలాగా స్పెండ్ చేసేసాం కదా. ఇంకా ఎగ్జామ్ అది రాసేసి పిల్లలందరూ బయటకు వచ్చేస్తున్నారు. అందరూ కూడా పేపర్ ఈజీగానే ఉంది అంటున్నారు. CBSE Telugu. So అమ్మయ్య అనేసి అని అనుకున్నాను. ఇంకా ఎండింగ్కి వచ్చేసిందండి వీడియో. అయితే తెలుగు కదా, సో నాకు ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నదనమాట. ఏది నన్ను ఒకసారి క్వశ్చన్ పేపర్ ఇవ్వు, ఏమేమి ఇచ్చారు, ఏమేమి రాసావు అని అన్నీ చెక్ చేస్తున్నాను అనమాట. మిగతా సబ్జెక్టులు అంటే ఏదో జస్ట్ ఊరికే చూసి వదిలేస్తాను. బట్ తెలుగు అనేసరికి నేను తనకి నేర్పిస్తాను, అలాగే ఒకసారి అన్నీ అడుగుతాను అనమాట ఏటేటి రాసావని. ఇక్కడ ఆ డిస్కషనే నడిచింది. అలీ
నేనేం రాశాను తెలుసా? ఎవరికున్నే బలం వారికి ఉంటుంది అని.
ఓకే, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం.
అంటే బలహీనుల మీద మరింత ఏంటది?
అదే దాష్టికం చేయకూడదు. బలహీనుల మీద దాష్టికం చేస్తే అది పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టే.
బలహీనుల మీద మరింత.
సో అదండి ఇవాళ వీడియో. వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.